మొన్న ఏదో సినిమాలో చూసినట్టు హ్యూమర్ ఎక్స్పెరిమెంట్ మీద మనిషి తిండి నీళ్లు లేకపోయినా బతకగలడేమో కానీ నిద్ర లేకపోతే మటుకు ఉండలేడు అన్న విషయం నాకు అర్థమైంది. మొన్న మా ఆయన కొండకి వెళ్తున్నాడు అనేసి మూడు గంటలకి నిద్ర లేపమని అంటే నేను వీడియోలు ఎడిటింగ్ చేస్తూ కూర్చున్నాను కదా, ఎన్ని గంటలకు పండుకున్నాను పండుకున్నాను చెప్తాను చూడండి. అంటే ఈ వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటూ టైమే చూడలేదనమాట. త్రీ థర్టీ అయిపోయింది. అంటే పది వీడియోలు కదా, ఎలా వాయిస్ ఓవర్ ఇస్తున్నానో నాకే అర్థం కావడం లేదు. ఒక్కసారి కూర్చొని పది వీడియోలకి ఈ వీడియోకి ఇది ఇవ్వాలని మైండ్ ఫిక్స్ అయ్యి ఇస్తూ వచ్చానమాట. అవన్నీ ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో టైం షెడ్యూల్ పెట్టేసేసరికి మూడున్నర అయిపోయింది. ఇంకా అప్పటికి మా ఆయన లేపి నేను ఇల్లు వాకిలంతా కడిగేసి గడప గడ ముగ్గు పెట్టేశాను. ఈలోపు మా ఆయన, మాకు ఒక చెడ్డ అలవాటు ఉందనమాట, ఎప్పుడైనా ముందుగా రెడీ చేసి పెట్టుకోం బ్యాగు, ఎప్పుడైతే బయలుదేరుతాం అప్పటికప్పుడు బ్యాగ్ సర్దుకుంటాం అనమాట. ఇంకా మా ఆయన బ్యాగ్ సర్దుకుంటూ స్నానం చేసి వచ్చి దీపం పెట్టేశాడు. ఈలోపు నేను రాత్రి చపాతీలు ఉంటే దానికి శనగకాయలు పొడి కొట్టేసి అయితే క్యారీ బాక్స్ రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయన పంపిస్తానే పడుకుందాం అనేసి ఫుల్ తూగొస్తుంది. ఇంకా ఐదు గంటలకైతే నిద్రపోయాను. ఇంకా తీరా చూస్తే ఎనిమిదికి అంతా మా వయసు అంతా మా వయసు పక్కన కూర్చొని వాళ్ళ నాన్నమ్మతో ఆడుకుంటా నన్ను కూడా నిద్ర లేపేసింది అనమాట. మామూలు తొమ్మిది పదికి తక్కువ లేదా పిల్ల ఏమో ఈసారి. మా అత్తకి ఫీవర్ అని నైట్ ఇక్కడే ఉన్నింది అనమాట, టైఫాయిడ్ అనేసి ఒక రోజు. ఇంకా లేస్తానే టీ పెట్టించేసి నేనైతే మా ఆయనకి ఫోన్ చేశాను, ఎక్కడ అంటే ఇప్పుడే ట్రైన్ దిగానని అయితే చెప్పాడు. మొత్తానికైతే ఏదైతేనేమి నా కష్టం ఫలించింది అని అయితే అర్థమైంది. వ్యూస్ అయితే నేను పెట్టిన పది వీడియోలు పరిగెత్తినాయి అనమాట. అసలు వందల నుంచి వేలల్లోకి అయితే పోయినాయి. చాలా thanks అండి అందరికీ.